ఓకే.
సో అందుకనే సైనసైటిస్ చిన్నది వినటానికి కేవలం జలుబే కదా, జలుబు లక్షణాలే కదా అనిపించినప్పటికీ కూడా కొద్దిగా
హ్మ్. హ్మ్. సో, మీరు చెప్పే లక్షణాలను బట్టి అసలు వయసుతో కూడా సంబంధం లేకుండా అంత అందరికీ వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది సైనసైటిస్ అనేది.
డెఫినెట్గా అంటే మూడు సంవత్సరాల వయసున్న పిల్లల దగ్గర నుంచి లేదా ఐదు సంవత్సరాల వయసున్న పిల్లల దగ్గర అక్కడ నుంచి సుమారు యాభై యాభై ఐదు సంవత్సరాలు ఈ ఏజ్ గ్రూప్లో వాళ్ళకి సైనసైటిస్ రావటం అనేది సర్వసాధారణం.
హ్మ్. హ్మ్. ఓకే.
దీనికి కొంత ప్రికాషన్ మెజర్స్ చేసుకోవటం అంటే జలుబు వచ్చినప్పుడు, లేదంటే మన కోవిడ్లో అందరికీ తెలుసు జలుబు రాకుండా ఉండాలి, కోవిడ్ రాకుండా ఉండాలంటే ఎలాంటి హైజీన్ ప్రికాషన్స్ పాటించాలి అంటే రెగ్యులర్గా చేతులు కడుక్కోవటము, కొంచెం చల్లటి పదార్థాలు లైక్ ఐస్ క్రీమ్స్ కానివ్వండి, కోల్డ్ వాటర్ కానివ్వండి, కోల్డ్ బెవరేజెస్ కానివ్వండి, అవి తీసుకోకుండా ఉండటము.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎస్పెషల్లీ మనం అనుకున్నట్టు ఈ సైనసైటిస్ రిలేటెడ్ రికరెన్స్ వచ్చేదానికి అవకాశం ఉంది, అలాంటి లక్షణాలు వాళ్ళకి కనిపిస్తున్నాయి అనుకున్నప్పుడు ఒకవేళ స్మోకింగ్, డ్రింకింగ్ అలవాట్లు కనుక ఉన్నట్లయితే అవి అవాయిడ్ చేయడానికి లేదా కంప్లీట్గా స్టాప్ చేయడానికి అనేది ప్రయత్నం చేయాలి.
హ్మ్. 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 ఏసీలు కానీ.
రెండోది స్లీప్ ప్యాటర్న్స్ అనేది చూసుకోవాలి.
హ్మ్.
స్లీప్ కూడా సరిగ్గా లేనట్లయితే కూడా అప్పుడు కూడా మళ్ళీ ఇది వచ్చేదానికి, సైనసైటిస్ వచ్చేదానికి అవకాశం.
హ్మ్. మరి ఆయుర్వేద పరంగా చూస్తే ఏ ప్రకృతికి సంబంధించిందండి సైనసైటిస్ అనేది?
అది కఫదోషం. సహజంగా జలుబు అనేది మనకి కఫదోషానికి సంబంధించింది.
ఓకే. హ్మ్.
అందుకనే వయసు యాభై ఐదు పైబడిన వాళ్ళు, అరవై సంవత్సరాలు పైబడిన వాళ్ళలో వాళ్ళలో బై బేసిక్గా వాత ప్రకృతి అనేది ఎక్కువగా ఉండేదానికి అవకాశం ఉంటుంది.
హ్మ్.
సో వాళ్ళల్లో కఫదోషాలు చాలా తక్కువగా చూస్తాం.
ఓకే. హ్మ్.
సో అంటే కఫదోషం ఉన్నా కూడా కఫం దూషించబడటం వల్ల వాళ్ళకి ఛాతిలో నిమ్ము చేరటం కానివ్వండి, ముందు నుంచే అప్పర్ రెస్పిరేటరీ డిజార్డర్స్ ఉండటం కానివ్వండి, అలాంటివి చూస్తాం.
హ్మ్. హ్మ్.
కానీ వాళ్ళకి అప్పుడు సైనసైటిస్ రావటం అనేది చాలా తరచుగా తక్కువగా చూస్తాం అనమాట.
ఓకే.
కానీ ముందు నుంచి చిన్నప్పటి నుంచి ఏదైనా రీజన్ మనం చెప్పుకున్నటువంటి సెప్టల్ డివియేషన్ కావచ్చు, టర్బినేట్స్ కావచ్చు, ఏదైనా ట్యూమర్స్ కావచ్చు, పాలిప్స్ కావచ్చు, ఇంకా వేరే కారణాల వల్ల అయినా కూడా smoke, alcohol, mucus lining irritation అవ్వటము, లేదా కంజనైటల్గా ఏమైనా ఎనామలీస్ ఉన్నా కూడా, అంటే హెయిర్ లిప్ ఉన్నప్పుడు కొంతమందికి డీప్గా ఉన్నా కూడా కొంత పాసిబిలిటీస్ ఉంటుంది అనమాట.
హ్మ్. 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 ఓకే.
అలాంటి సందర్భాల్లో వాళ్ళకి పెద్దవాళ్ళల్లో కూడా అది కంటిన్యూ అయ్యేదానికి ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే.
సో కఫదోష ప్రకృతి ఎక్కువగా ఉన్న వాళ్ళల్లో అదేవిధంగా కఫాన్ని ఎక్కువగా దూషింపబడేటువంటి ఆహారాలు తీసుకున్నా కూడా ఇది జలుబు వచ్చింది.
హ్మ్.
జలుబు నుంచి జాగ్రత్తలు తీసుకున్నట్లయితే సైనసైటిస్ కింద మారేదానికి కూడా అవకాశం.
ఓకే. మీరు ఇంకొక కారణం కూడా చెప్పారు. అంటే వ్యాధి నిరోధక శక్తి తక్కువగా ఉన్న వాళ్ళకి కూడా ఎక్కువగా ఈ సైనసైటిస్ అనేది కనిపిస్తూ ఉంటుందని. సో, దాన్ని పెంచుకోవాలంటే ఏం చేయాలి?
రైట్, తీసుకునేటువంటి ఆహారాల్లో డెఫినెట్గా కఫదోషాన్ని తగ్గించేటువంటి ఆహారం తీసుకోవాలి.
హ్మ్. హ్మ్.
అంతేకాకుండా వాళ్ళకి వ్యాధి నిరోధక శక్తి పెంచేటువంటి వైటమిన్ సి కానివ్వండి, మనం తీసుకునేటువంటి ఆహారాల్లో నిమ్మకాయ చేర్చుకోవటము, ఆరెంజెస్ కానీ సిట్రస్ ఫ్రూట్స్ కానీ సీజనల్గా దొరికేటువంటి అన్ని ఆహార పదార్థాలు, ఫ్రూట్స్, వెజిటేబుల్స్ తీసుకోవచ్చు, ఆకుకూరలు తీసుకోవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదేవిధంగా కొన్ని రకాలైనటువంటి మనం హర్బ్స్ చెప్పుకుంటాం, అంటే ముఖ్యంగా శొంఠి, మిరియాలు ఇట్లాంటివి పదార్థాలు, లేదంటే వాము.
హ్మ్. హ్మ్.